ఇప్పుడు ఇక్కడ స్టడీ టేబుల్ ఎందుకు పెట్టాలని అనిపించింది? క్రాక్ ఫుడ్ వేరు, ఇక్కడ స్టడీస్ వేరు కాబట్టి రెండు.
మీకు తెలిసిందే, ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమే నడుస్తున్నాయి అందరి jobs.
స- ఆ.
So study table purpose hall ఎందుకు తీసుకున్నామంటే, సో ఎవ్రీ టైం మన బెడ్రూమ్స్ నుంచి వర్క్ చేయలేం.
ఉమ్.
ఇప్పుడు మేట్స్ వచ్చారు మనకి, ఆర్ రిలేటివ్స్ వచ్చారు, వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవుతూ వర్క్ చేసుకోవాలి.
ఉమ్.
సో హాల్లో కూడా స్టడీ టేబుల్ ఇంక్లూడ్ అవ్వాలని చెప్పి స్టడీ టేబుల్ ఇంక్లూడ్ చేసాం ఇక్కడ.
ఉమ్. ఆహా.
సో దాని పర్పస్ క్రాకరీ స్టోరేజ్ ఎలాగో స్టడీ టేబుల్ స్టోరేజ్ ఇది మనకి.
ఉమ్. Okay.
So study table books or else ఇలా మన వర్కింగ్ సంబంధించిన స్టోరేజ్ పెట్టుకోవచ్చు, క్రాకరీ సంబంధించిన స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. సో బోత్ ఇంక్లూడ్ అయ్యేలాగా డిజైన్ చేస్తాం ఇది మనం.
హుహు. ప్లేస్‌ని కూడా బాగా యూటిలైజ్ చేసినట్లు అనిపిస్తుంది.
యూటిలైజ్ చేస్తాం, కరెక్ట్.
ఇక్కడ టీవీ యూనిట్ చూద్దామా?
యా.
ఇది కొంచెం నాకు డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
హుహు.
ఎందుకంటే <chuckles> డ్రాయింగ్ రూమ్ నుంచి దగ్గర హాల్ అనుకుంటాము.
అక్కడ డ్రాయింగ్ ఇచ్చాము.
బట్ మధ్యలో డైనింగ్ వచ్చేసింది. ఇక్కడ ఒక హాల్ వచ్చేసింది.
ఇక్కడ యాహ్!
సో దీని గురించి చెప్పండి.
యాక్చువల్లీ ఇక్కడ మనం జోన్స్ సెపరేట్ చేసాము.
హ్మ్.
ఎవరైనా గెస్ట్‌లు వచ్చినప్పుడు అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఇది మన పర్సనల్ స్పేస్‌కి టీవీ దానికోసం ఇక్కడ క్రియేట్ చేసామనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ ఏంటంటే కంప్లీట్ లివింగ్ సెటప్ ఇది. అది డ్రాయింగ్ సెక్షన్.
ఓకే. అవును.
ఇక్కడైతే మనము అక్రిలిక్ యూజ్ చేసాము.
హ్మ్.
ఎందుకంటే లామినేట్‌లో మనకు అంత హైలైటర్ గ్లాసీనెస్ ఉండదు.
హ్మ్.
సో, అందుకని ఇదంతా అక్రిలిక్ యూజ్ చేసాము. ఆ గ్లాసీనెస్ కోసం రియల్ మార్బుల్ ఫీల్ ఉండడానికి.
ఓకే. హ్మ్.
అండ్ వెనియర్, వెనియర్ తోటే యాహ్!
బట్ అట్లానే అనిపిస్తుంది అసలు. మీరు చెప్పినదాకా తెలీదు.
యాహ్!
<chuckles> హ్మ్.
మొత్తం మనకు అంత గ్లాసీనెస్ అక్రిలిక్‌లోనే ఉంటుంది.
హ్మ్.
బాటమ్ అయితే రెగ్యులర్ స్టోరేజే ఇచ్చేసాము. అండ్ ఇక్కడ హైలైటెడ్ కూడా మనకి హ్యాండిల్స్, గోల్డ్ హ్యాండిల్సే ఇచ్చేసాము ఇక్కడ.
హ్మ్. హ్యాండిల్స్, యెస్. గోల్డ్ అయితే ఎక్కడ మిస్ అవ్వలేదు.
యాహ్!
<chuckles> ఆ!
సో, ఈ ఫ్లాట్ మొత్తం అదే యూజ్ చేసాం.
అదే. అదే.
అండ్ ఇక్కడ మీకు హైలైట్ చేయాల్సింది ఈ part. Regular storage, regular T V యూనిట్స్‌లా design చేయకుండా ఇలా పెట్టేసేసి ఒక పీకాక్ డిజైన్ అనేది గ్లాస్ పైన ప్రింట్ చేసి, యాహ్!
ఆ! అంటే ప్లెయిన్‌గా అనిపించకుండా ఇట్లా హైలైట్ చేసారు.
ఇది గ్లాస్ అండి. గ్లాస్ పైన మనం ప్రింట్ చేసి స్టిక్ చేసేసాము.
హుహుహు. ఓకే.
ఇక్కడ మేము real living area sofa wise ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ రిక్లైనర్స్ తీసేసుకున్నాము సోఫా.
హుహు. హ్మ్. హ్మ్.
అండ్ ఇది మనకి లెదర్, అంటే అక్కడ ట్రెడిషనల్ తీసుకున్నాం కాబట్టి ఇది కంప్లీట్ మోడర్న్ థీమ్ తీసుకున్నాం.
ఇక్కడ ఓకే. ఓకే.
బ్యాక్ సైడ్ కూడా ఏదైతే మనకి మీరు గ్లాస్‌లో అక్కడ పికాక్ చూసారో అదే పికాక్ మీకు ఇక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే మీకు ఇక్కడ ప్రింట్ చేసి కస్టమైజ్డ్ వాల్ పేపర్ ఇక్కడ ప్రింట్ చేసి ఇక్కడ స్టిక్ చేసేసాం.
అట్లా ప్లెయిన్‌గా ఉంచకుండా
యాహ్! అంటే మనం ఆ థీమ్ ఇక్కడ ఫాలో అవ్వాలి కాబట్టి రెండు సేమ్ పెట్టేసాము.
చాలా బాగా మెయింటైన్ చేశారనిపించింది.
యాహ్!
ఎందుకంటే ట్రెడిషన్ ఫాలో అవుతూ ఇప్పుడు రైట్ now present కూడా <chuckles> హైలైట్ చేశారు.
ఇప్పుడు ప్రెజెంట్ యాహ్! అండ్ అక్కడొకటి ఇక్కడ ఒక థీమ్ ఇలా ఇలా బాగోదు కాబట్టి కంప్లీట్ ఫ్లో అనేది అలాగే డిజైన్ చేసాం.
అవును.
అండ్ కర్టెన్స్ సేమ్ మనం ఏదైతే డ్రాయింగ్ ఏరియాలో చూసామో సేమ్ కర్టెన్సే ఇక్కడ ఇచ్చేసాము.
హ్మ్. కలర్ కూడా మెయింటైన్ చేశారు.
సేమ్. యాహ్!
అవును. హ్మ్.